నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి చాలా మంది ఫేస్ చేస్తున్నారు. యాజ్ అ న్యూమరాలజిస్ట్ చెప్పండి, ఏ ఏ కాంబినేషన్స్ తో ఉన్న వాళ్ళు మేజర్ గా ఫైనాన్షియల్ ఇష్యూస్ ని ఫేస్ చేయడం అనేది మీరు మీ అబ్జర్వేషన్ లో, మీ ప్రాక్టీస్ లో మీకు అర్థమైనటువంటి విషయము. ఖచ్చితంగా వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలి, ఎందుకంటే మేజర్ గా ఉన్నది ఫైనాన్షియల్ ఇష్యూనే కదా, అందరికీ డబ్బుకు సంబంధించిన ఇబ్బందే ఉంది కాబట్టి ఈ ప్రశ్న అడుగుతున్నాను అక్క.
అవును. మామూలుగా పద్మిని, ఏదైనా మనం ఆలోచిస్తే గనక సమస్య అనేది ఫైనాన్షియల్ సమస్య ఉన్న వాళ్ళకేమో అది పెద్దగా కనిపిస్తుంది, ఆరోగ్యం సమస్య ఉన్న వాళ్ళకి అది వాళ్ళకి అది పెద్దగా ఉంటుంది. అయితే జనరల్గా నేను అసలు సమస్య ఎవరికి ఉంది అనేది నా దగ్గరికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నప్పుడు మేము చాలా డబ్బు సంపాదిస్తున్నామండి, మా వారు పాపం మంచి ఉద్యోగం చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు మేము ఇల్లు కొనుక్కోలేకపోయామనో, లేకపోతే ఇప్పటి వరకు మేము కనీసం ఒక బండి కొనుక్కోలేకపోయామనో, అలా కార్ అని ఆ ఉన్నా కూడా కొనుక్కోలేకపోతున్నాం, ఖర్చు అయిపోతూ ఉంటుంది, భయం వేస్తూ ఉంటుంది కదా, ఎలా ఏ ఖర్చు వస్తుందో, మనం ఈఎంఐలు పెట్టుకుంటే ఎట్లా ఇప్పుడు అనేది భయం ఉంటుంది అనమాట.
ఏమిటి డబ్బులున్నా
అలా చాలా మంది నాకు చెప్తూ ఉంటారు. అలా మనం చెప్తూ ఉంటే నేను వాళ్ళ డేట్స్ ఆఫ్ బర్త్ చూస్తే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, ఇప్పుడు హెడ్ ఆఫ్ the family ఉంటారు కదా, ఇప్పుడు for suppose head of the family ఉంటారు, హెడ్ ఆఫ్ the family ఉంటారు కదా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మంచి నెంబర్లోనే ఉంటుంది.
ఫైవ్
అంటే ఫైవ్ సిరీస్లో ఉండొచ్చు, డెస్టినీ నెంబర్ ఏదన్నా టూ ఉండొచ్చు. అట్లా బర్త్స్ ఆఫ్ నెంబర్ ముందు అసలు బర్త్ నెంబర్ కొంచెం మాట్లాడుకుందాం. ఇట్లా ఫైవ్ ఉంటుంది ఖచ్చితంగా. అమ్మ మీ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఏం చేస్తారు, ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే first head of the family name correction చేద్దాం అనుకుని నా దగ్గరికి వస్తారు. పోనీ సిగ్నేచర్ ఏమన్నా ఉందా, ఇక్కడ ఎక్కడైనా సిగ్నేచర్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే అంత ప్రాబ్లమాటిక్ నెంబర్స్ ఉండవు ఒక్కొక్కసారి సిగ్నేచర్లో, అంటే చాలా కష్టం పడే నెంబర్స్ ఏమి ఉండవు సైన్లో. అప్పుడు మీది ఇవ్వండి అమ్మా అని అడుగుతా. ఆ అమ్మాయిది ఇవ్వండి అని అడిగినప్పుడు ఆ అమ్మాయిది నైన్ ఉండడమో, లేకపోతే ఇక్కడ డెస్టినీ నెంబర్ ఫైవ్ ఉండి ఇక్కడ డెస్టినీ నెంబర్ నైన్ ఉండడమో, ఫైవ్ నైన్ కాంబినే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఫైవ్ అండ్ నైన్ పడదా? ఓకే,
ఫైవ్ నైన్ కాంబినేషన్స్ ఎక్కడైనా ఉంటే అవి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు ఎవరైనా చాలా డబ్బుకి ఇబ్బంది పడుతున్నాము, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్లో ఈగోయిస్టిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా మాట ఆయన అస్సలు వినరండి, లేకపోతే నా మాట అమ్మాయి అస్సలు వినదండి అని అనుకుంటే కనుక మెయిన్ ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి అంటే ఎక్కడైనా ఈ ఫైవ్ నైన్ కాంబినేషన్ ఎక్కడైనా ఉందా మీ లైఫ్లో అనేది తప్పకుండా చూసుకోవాలి.
చూసుకోవాలా?
ఎందుకంటే ఫర్ సపోజ్ ఇక్కడ ఎక్కడ కూడా లేవు, పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది, లేకపోతే వాళ్ళు కూరుకూరికే జ్వరాలు వస్తున్నాయి, లేకపోతే ఏదో ఒకటి హాస్పిటల్కి వెళ్తూనే ఉంటున్నాము అనుకుంటే కనుక పిల్లల్లో ఏమన్నా నైన్ కాంబినేషన్స్ ఉన్నాయేమో చూసుకోండి. ఇప్పుడు మొన్న నేను చెక్ చేస్తే హస్బెండ్ది ఫైవ్ ఉంది, వైఫ్ది సిక్స్ ఉంది బర్త్ నెంబర్. ఆ అమ్మాయి సిగ్నేచర్లో కూడా ఎటువంటి మరీ ఇబ్బంది పెట్టే నెగటివ్ వైబ్రేషన్స్ ఏం లేవు. ఎప్పుడైతే బాబుది అడిగాను ట్వంటీ థర్డ్ అని చెప్పారు,
ఫైవ్ ఓ వచ్చింది.
ఇక్కడ నైన్ కాంబినేషన్ ఏర్పడుతుంది. అలాగే పాపది చెప్పండి అమ్మా అని అడిగినప్పుడు ట్వంటీ నైన్ అని చెప్పారు. ఈ పాపకే హెల్త్ ప్రాబ్లం ఉండింది అనమాట.
Twenty nine is two
టూనే కానీ karmic punishment number.
right.
Okay, అట్లా ఒక్కొక్కసారి పిల్లల్లో ట్వంటీ సిక్స్ ట్వంటీ నైన్ రెండు ఉంటాయి.
బా
ఫస్ట్ పుట్టిన వాళ్ళు ట్వంటీ సిక్స్, తర్వాత పుట్టిన వాళ్ళు ట్వంటీ నైన్, లేకపోతే ముందు ట్వంటీ నైన్ వాళ్ళకి కూడా ఉంటాయి. ఈ twenty nine date of birth వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి వాళ్ళ కార్మిక్ పనిష్మెంట్ ఏదైతే ఉందో సిగ్నేచర్ కరెక్షన్తో ఎటువంటి పరిస్థితుల్లోనూ నివృత్తి చేసుకోవాలి. అలాగే దైవ కార్యక్రమాలు చేయాలి. ఇలాంటివి మనము రెమెడీస్ చెప్తూ ఉంటాం. ఇవి ఇలా ఫైవ్ నైన్ కాంబినేషన్స్ ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నా కూడా, లేదు ఇప్పుడు ఫైవ్ నైన్ కాంబినేషన్ గురించి చెప్పుకున్నాం కదా, ఇంకొక కాంబినేషన్ చెప్తాను చూడు, Three six combination.
Right.
ఈ త్రీ సిక్స్ కాంబినేషన్లో ఉన్నప్పుడు కూడా చాలా ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటారనమాట. ఇప్పుడు నేను చాలాసార్లు ఎన్నోసార్లు నేను చెప్పాను, నేను చాలా బాధలు పడేసి వచ్చాను, నాకు న్యూమరాలజీ అంటే ఎందుకంత నమ్మకము అని అంటే, నాది ట్వంటీ ఫస్ట్ కదా, త్రీ, డెస్టినీ నెంబర్ వచ్చేసి five, three and five combination. మైత్రిది అవ్వడానికి పవర్ఫుల్ నెంబరే ట్వంటీ సెవెన్, కానీ ఫైవ్ నైన్ కాంబినేషన్ స్టార్ట్.
నైన్ వచ్చేసి
ఇక్కడ నెగటివ్ ఎనర్జీ అనేది స్టార్ట్ అవడం నెమ్మదిగా మొదలైందనమాట. తర్వాత చిన్న పాప పుట్టింది, అది అవడానికి మంచి date of birth twenty first, జాతకం అంతా చాలా బాగుంటుంది పిల్లలది హారోస్కోప్ అంతా. అయితే దాన్ని మళ్ళీ త్రీ సిక్స్ కాంబినేషన్లో, అది త్రీ సిక్స్ కాంబినేషన్లో పుట్టింది, మళ్ళీ నాది కూడా డేట్ ఆఫ్ బర్త్ త్రీ వచ్చింది, మళ్ళీ దాన్ని కూడా బర్త్ నెంబర్ ట్వంటీ వన్ అయింది. అంటే ఎన్నిసార్లు రిపీట్ అయింది త్రీ సిక్స్ కాంబినేషను? నాది డెస్ నాది బర్త్ నెంబర్ త్రీ కదా, దానిది త్రీ సిక్స్ కదా,
సో వన్ టూ
ఒకసారి వన్ ఇక్కడ మళ్ళీ టూ, సారీ ఇది వన్, ఇక్కడ నుంచి టూ అనమాట. Two times three six combination, ఒక్క ఫైవ్ ఫైవ్ నైన్ కాంబినేషన్ చాలా ఇబ్బంది పెట్టింది మమ్మల్ని.
బాబా
సో ఇవన్నీ మనము పరిగణనలోకి తీసుకోవాలి. అసలు మీరు ఏమైనా ఇబ్బంది పడుతున్నారు, ఎవరైనా కనుక ఇంట్లో ఇబ్బంది పడుతున్నారు, దానికి రీజన్ ఏంటి అనేది మీరు అందరూ తెలుసుకోవాలి అనేది నా ఆలోచన అనమాట. ఏ అన్ని చోట్ల చూపించుకున్నాము ఏం కాలేదు అనేది మైండ్లో అస్సలు పెట్టుకోవద్దండి ఎప్పుడు కూడా. ఎందుకు అని అంటే నేను అసలు న్యూమరాలజీ స్టార్ట్ చేసిందే నా చదువంతా అయిపోయిన తర్వాత. అలా న్యూమరాలజీ మీద ఆలోచన వచ్చింది కాబట్టే ఆహా ఈ నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి మనకి, దీనివల్ల మనకి ప్రాబ్లమ్స్ అనేది నేను తెలుసుకోగలిగాను. మీరు కూడా డేట్ ఆఫ్ బర్త్ ఎట్లా యాడ్ చేస్తారు అని అంటే, ఫర్ సపోజ్ మీరు ఇక్కడ ట్వంటీ సెవెంత్
సిక్స్
మార్చ్, అంటే నాకు లెక్కేయడానికి వీలుగా ఉంటుందని చెప్పాను, టూ థౌజండ్ సిక్స్ పుడితే గనక ఇక్కడ మొత్తం మనం యాడ్ చేసుకోవాలి.
మార్చా <laughs> ఓకే
ఈ టూ ప్లస్ సెవెన్ అనేది బర్త్ నెంబర్ అవుతుంది.
నైన్
అలాగే ఈ two plus seven plus three plus two plus six add చేస్తే ఏమొస్తుంది, nine plus three twelve వస్తుంది.
twelve fourteen twenty
Twelve plus two fourteen, fourteen plus six two twenty వచ్చింది. ట్వంటీ అంటే టూ ప్లస్ జీరో వేస్తే టూ వస్తుంది.
two two
సో ఇది మీ డెస్టినీ నెంబర్ అవుతుంది అనమాట. ఇలా మీరు చెక్ చేసుకోండి. ఏదన్నా ఇబ్బందులు ఉంటే తప్పకుండా. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి, మానసికంగా ఉన్న ఇబ్బందులు ఎవరికన్నా అంటే వన్ ఎయిట్ కాంబినేషన్ కూడా, అంటే ఎయిట్ వన్ కాంబినేషన్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవి మీ మీ డేట్స్ ఆఫ్ బర్త్లో చూసుకొని ఇదే ప్రాబ్లమ్ అని చెప్పి చూసుకోండి. అది చూసుకుంటే మీకు ఒక ఆన్సర్ అనేది దొరుకుతుంది. అప్పుడు కూడా లేదు అనుకుంటే కనుక అప్పుడు సిగ్నేచర్స్కి ఎట్లా వెళ్ళాలి అనేది మనం
సిగ్నేచర్ అనేది ఇక పేరుని బట్టి ఉంటుంది, అట్లా
పేరుని బట్టి ఉంటుంది. దాని నెంబర్స్ కంపల్సరీ ఒక న్యూమరాలజిస్ట్కి అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
సో డెఫినెట్గా